నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, స్థిర lakshmi నివాసం గురించి మీరు అనేక వీడియోస్ చెప్తూ వస్తూ ఉన్నారు. అవి చాలా బాగా వెళ్తున్నాయి కూడా. అండ్ ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది అని చెప్పి కూడా ఎంతో మంది కమెంట్స్ పెట్టడం జరిగింది. సో స్థిర lakshmi ఉండాలి అని అంటే కనుక వైశాఖ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం, నారాయణుడికి ఇష్టమైన మాసం. గతంలో కూడా మనం కొన్ని వీడియోస్లో మాట్లాడుకున్నాం.
అవును.
అయితే ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏనా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏనా అంటూ ఉంటారు. కానీ నిజంగానే కొంతమందిని చూస్తే లైఫ్ లాంగ్ వాళ్ళకి అలా ఉంటూనే ఉంటాయి. మరి వాళ్ళ పుట్టిన సమయమో లేకపోతే గ్రహస్థితి ఏదో తెలియదు, కానీ లైఫ్ లాంగ్ అయితే పాపం బాధపడుతూనే ఉంటారు.
అవును.
ఆర్థికంగా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు.
లేకుండా. అవును.
కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం దొరకదు, ఎవరిని డబ్బులు అడగలేరు, వాళ్ళు అనుభవించలేరు. సో ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? మీరు ఎంతో మందికి ఆస్ట్రాలజీ పరంగా కూడా సొల్యూషన్ చెప్తూ ఉంటారు కదా. ఎదుగుదల లేదండి మా ఫ్యామిలీలో, పిల్లలు సరిగ్గా లేరు, సరిగ్గా చదువులు రావట్లేదు, వంశం అభివృద్ధి అవ్వట్లేదు, ఇలాగ అనేక సమస్యలు ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారు.
అవును.
సో వీళ్ళందరిగా కామన్గా మీరు చూసిన ప్రాబ్లం ఏంటి, ఎందుకని ఇలా ఫేస్ చేస్తూ ఉంటారు, దీనికి ఒక సరైన రెమెడీ చెప్పండి గురుగారు.
ముఖ్యంగా అమ్మా, కుటుంబంలో ఉండేటువంటి చికాకులు, అలాగే సంతానాభివృద్ధి లేకపోవటం, స్థిరమైనటువంటి ఉద్యోగం లేకపోవటం, వ్యాపారంలో ఉన్నత స్థానానికి వెళ్ళలేకపోవటం, అలాగే పిల్లలు మూర్ఖత్వంతో ఉండిపోవటం, వ్యసనపరులుగా మారటం, ఇంట్లో అది భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. ఇప్పుడు అబ్బాయిలు ఒక్కళ్ళే వ్యసనపరులు అవుతున్నారని చెప్పడానికి అవకాశం లేదు. అన్ని రకాల అందరూ కూడా ఇది అవుతున్నారు. ఇలాగే చెడు స్నేహాలు పాలపడటం, కష్టపడి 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 అయిపోయింది, మనం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతున్నాం అనుకునే టైంకి కరెక్ట్గా మళ్ళీ లాక్కొచ్చి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడే కూర్చోబెడతారు.
డౌన్ఫాల్. అవును,
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఒక మాటలో చెప్పాలంటే ఏ పని చేసినా, ఎంత కష్టపడ్డా, ఏం చేస్తున్నా ఎవ్వరికి పనులు అవ్వటం లేదు. మనం అంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తిని ఎలా అయితే మనం అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామో, వాళ్ళు చేసినటువంటి తప్పులు కానీ, శాపాలు కానీ, పాపాలు కానీ తప్పనిసరిగా భవిష్యత్ తరాలు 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 అనుభవిస్తూ ఉండవలసిందే
భవిష్యత్ తరాలు వాళ్ళకేం కాదు.
తప్పనిసరిగా. వాళ్ళకి జరిగి అంటే ఇక్కడ చెప్తాను ఏమవుతుందంటే అమ్మా, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఏదో పాపం చేశాడు, ఒక పామును చంపడమో, లేదంటే ఒక ఇంట్లో ఉండేటువంటి భార్య ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వరకు తీసుకురావడమో, అది అత్తగారు చేయవచ్చు, లేదంటే మామగారు చేయవచ్చు, భర్త చేయవచ్చు, కొడుకు చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు.
హ్మ్.
లేదు ఎవరైనా మగవాళ్ళైనా సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి వరకు దిగజారిపోవడమో, వ్యాపారంలో నష్టం రావడమో, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మనం ఏం చెబుతున్నాం, ఆత్మహత్య నేరం కంటే కూడాను ఆత్మహత్య మహాపాపం అని చెబుతున్నాం.
అవును.
నేరం అనేది ఒక ఇది లా ప్రకారం, కానీ మన ధర్మం ప్రకారం మహాపాపం, ఆత్మహత్య మహాపాతకం, బ్రహ్మహత్యా పాతకంతో సమానం.
హ్మ్. గరుడ పురాణం చదివితే గనక అసలు ఆత్మహత్య జోలికి
అసలు ఎవరు వెళ్ళరు, అంత ఘోరమైనటువంటి ఒక పాపం చేస్తున్నట్టే. మనకి మనకి బుద్ధి తెలిసి కష్టాలు పడుతున్నాం, కష్టాలు పడితే అనుభవించి ఇంకాస్త ముందుకు వెళ్ళి ఇంకాస్త ఏదైనా మార్గం వెతుక్కో. అంతేగాని ప్రతి ఒక్కళ్ళకి ఏదైనా సమస్య రాగానే చావు ఒక్కడే శరణాగతి అనుకుంటే ప్రపంచంలో బ్రతికేవాడు ఎవడూ ఉండడు.
హ్మ్.
మహా అయితే ముప్పై సంవత్సరాలకు మించి ఎవరు బతకరు.
అవును.
రాబోయే కాలంలో ఎట్లాగ అదే జరగబోతుంది. దాదాపు రెండు వేల తొంభయో సంవత్సరం వచ్చే నాటికి మనిషి జీవిత కాలం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే లైఫ్ స్పాన్ ఉండబోతుంది.
ఓహ్!
జీవితకాలం తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఏంటి అంటే మనం చేసుకుంటున్నటువంటి వాతావరణాలు కావచ్చు, తినేటువంటి ఆహార నియమాలు కావచ్చు, మనకు ఉండేటువంటి ఆలోచన విధానం కావచ్చు, మనం చేసేటటువంటి ఉద్యోగాలు, ఆ స్ట్రెస్ కావచ్చు, ఏవైనా కావచ్చు. మరి భవిష్యత్తు తరాలకి, ఇప్పుడు నేను బాగున్నాను, నా కొడుకు బాగుంటాడు, నా నా కళ్ళెదురుగా చూస్తున్నాను, నా కొడుకు కొడుకు కూడా చూస్తాను, కానీ వాడి కొడుకు నేను చూడాలంటే కష్టం కదా, వాళ్ళ కొడుకుని వాళ్ళ కొడుకుని చూడాలంటే కష్టం కదా.
హ్మ్.
మరి నా వంశం బాగుండాలి అని చెప్పి నేను సంకల్పం చేసుకోవాలి. ఇప్పుడు నాతో నేను సుఖంగా ఉన్నాను, నేను అనుభవించేసి నేను పోతాను, నా తరం నా తర్వాత తరం ఎడిపోయినా పర్లేదు అనుకుంటే ఏం చేయలేం మనం.
హ్మ్.
కానీ మనం వంశం అంటూ ఉండాలి. ఒక వంశంలో ఒక మగపిల్లవాడు పుట్టిన తర్వాత వాడి ద్వారా ఇంకో మగ సంతానం కలగాలి, వాడి సంతానం ద్వారా తప్పనిసరిగా వంశాభివృద్ధి కలగాలి. చనిపోయినటువంటి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వీడు పెట్టేటువంటి దినాలు, తద్దినాలు, కర్మలు ఏవైతే అందాలి, ఆత్మఘోషల నివారణ జరగాలి, ఆత్మ సంతృప్తి కలగాలి, పితృదేవతల ఆశీర్వచనం కలగాలి. తద్వారా వంశం, వ్యాపారం, ఉద్యోగం, మానసిక శాంతి, కుటుంబ శాంతి ఇవన్నీ కూడా వృద్ధి కలగాలి.
అంటే కేవలం వీటి వల్ల ఇవన్నీ ముడిపడి ఉంటాయని ఎలా అంటారు?
వందకి వంద శాతం చెప్తానమ్మా. అంటే ఇవి లేకుండా సుఖంగా ఉన్న వాళ్ళు లేరా అని చెప్పి మీరు అంటారు.
హ్మ్.
వెయ్యి కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకు కూడా ఏదో ఒక బాధ ఉంటుంది.
తప్పకుండా. అవును. చూస్తూనే ఉన్నాం మనం.
నేను అంటే కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసేది ఏంటంటే, బాగా ఆస్తివంతులు ఉంటారు, వాడికి కష్టం విలువ తెలియదు, కొడుకులకి వీళ్ళకి తెలియదు. నిజంగా కష్టం విలువ తెలియనప్పుడు సుఖం విలువ ఎట్లా తెలుస్తుంది?
ట్రూ.
ప్రతిరోజు ఫైవ్ స్టార్ భోజనం, ప్రతిరోజు వేల కొద్ది కొనుక్కున్న డ్రెస్సులు, ప్రతిరోజు కోట్లలో కొన్న కార్లలో బయటికి తిరగడం, వీడి కష్టం ఎండ విలువ ఎక్కడ తెలుస్తుంది?
హ్మ్.
ఎండ వస్తేనే ఇట్లా చేపెట్టి అడ్డం పెట్టేటప్పుడు నీ కొడుక్కిని కష్టం విలువ తెలియజేయి. ఫస్ట్ ఆస్తులు ఎన్ని ఇచ్చామని తీసి పక్కన పెడదాం, కష్టం విలువ తెలియజేయి. నిజంగా చెప్పాలి అంటే ఇవాళ రోజున కర్మ చేసే సమయంలో వచ్చేటువంటి వేడి కూడా తట్టుకోలేక ఏసీ గదిలో కర్మలు చేస్తున్నటువంటి వాళ్ళని కూడా చూస్తున్నాను నేను. ఇంకా అది ఎంత దౌర్భాగ్యం చూడండి. వాళ్ళకి తెలియంది ఏంటంటే రేపటి రోజున ఈ అగ్ని కంటే ఇంకా బడభాగ్యం మన దేహాన్ని కాల్చేస్తుందని తెలుసుకోలేకపోతున్నాం. అవునా?
ఓకే.
శ్మశానానికి వెళ్తే ఈ శవాన్ని ఎక్కడ తగలబెడతారు? అగ్ని, ఎంత అగ్ని ఉంటుంది మరి, దాంతో తగలబడేది మనకి తెలియదు కదా. కానీ ఆత్మ ఘోష, ఆత్మ అయితే చూస్తూ ఉంటుంది కదా మనం ఎంత తపన పడుతున్నామో. అంతమంది కూడా దీని గురించి చాలా వరకు చెప్పుకున్నాం మనం.
అవును
ఈ కర్మ ఇవన్నీ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, తడి బట్టలతో ఎలా చేస్తారు అనేది.
అవును
అంటే ఆ కష్టం విలువ తెలియకుండా పెంచడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఏ రకమైనటువంటి సుఖానికి కూడా విలువ లేకుండా పోతుంది. రోజు తినే ఫుడ్డే, రోజు వేసుకునే మంచి మంచి బట్టలే, రోజు తిరిగే ఖరీదైన కార్లే, వాడికి ఏమవుతుంది, కొన్ని రోజులకి నిస్సత్తువ ఏర్పడుతుంది జీవితంలో. ఎగ్జైట్మెంట్ అనేది ఎక్కడ కనపట్టాల. వాడు బాయ్ నాన్న వెళ్ళొస్తా అని వెళ్తుంటాడు. వాడికి దాదాపు పదివేల కోట్లు ఇరవై వేల కోట్ల రూపాయలు ఆస్తున్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా అంత నిస్సత్తువ ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం మన పూర్వీకులు చేసిన, మరి వేల కోట్ల డబ్బులు ఉన్నాయి, ఏం కావాలన్నా కొనుక్కోగలుగుతాడు, మరి నిస్సత్తువ అయితే తీసేయలేకపోతున్నాడుగా.
అవును.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన పూర్వీకులు చేసినటువంటి పాపాలు, తప్పులు, శాపాలు ఏవైతే ఉన్నాయో అవే మన వంశాన్ని పట్టి పీడిస్తూ వస్తూ.
రైట్.
దీనికి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ప్రపంచంలో ఇప్పుడు మనం అంతకుముందు చేసాం, ఒక యాత్ర చేశాము, ఎప్పుడు చెప్తూనే ఉన్నాం. దీనికి మించినటువంటి పరిష్కారం మరలా మరలా ఎక్కడ దొరకదు. అంత అంటే అది చేసుకొచ్చిన తర్వాత జరిగేటువంటి ఉపశమనం కూడా ఇంకెక్కడ దొరకదు, మనకు రాదు. ఆత్మ సంతృప్తి, ప్రశాంతత, కార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యం, వ్యాపారాభివృద్ధి, పిల్లలు ఆరోగ్యం, పిల్లలు మానసిక వికాసం, ఇవన్నీ కూడాను దీనివల్ల తప్పనిసరి కలుగుతాయని చెప్పి చెబుతూ ఉంటాం. ఏమిటి ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నాం, ఇప్పుడు అదే చెప్తాను. మరలా మరలా పెద్దలు చేసినటువంటి, మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాలకి శిక్ష మనం అనుభవిస్తున్నాం. ఆ శిక్ష నుంచి మనం మన భవిష్యత్ తరాలు తప్పనిసరిగా వాటి నుంచి విముక్తి పొందాలి. మనకి సుఖం కావాలి, సంతోషం కావాలి అంటే ఒక్కటే మార్గం, అదే గోకర్ణ మోక్షనారాయణ బలి. అంతకుమించి వేరే రకమైనటువంటి ఎక్కడ నేను ఒకటి చెప్తానమ్మా, తినకుండా అన్నాన్ని చూస్తూ ఉంటే ఆకలి తీరదు. తిన్న తర్వాత దాని టేస్ట్ ఏంటో తెలుస్తుంది, ఆకలి తీరుతుంది కదా. అలానే ఒక్కసారి వెళ్ళేసి రమ్మని చెప్పానండి ఎవరినైనా సరే.
మహా అయితే వాళ్ళకు ఉండేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి దాని ఫలితం కూడా వచ్చే టైం అనేది ఉంటుంది. వెంటనే రావచ్చు, నెలల్లో రావచ్చు, రోజుల్లో రావచ్చు, మహా అయితే సంవత్సరం పట్టవచ్చు. కానీ సంవత్సరం తర్వాత వాళ్ళ భవిష్యత్తు మారుతుంది. వాళ్ళ కుటుంబానికి కావలసినటువంటి సకల సౌకర్యాలు తప్పనిసరిగా సమకూరుతాయని చెప్పడంలో ఏ మాత్రం కూడా నిస్సందేహంగా చెప్పవచ్చు.
అంటే మీరు ఇక్కడ నేను ఇంటరప్ట్ అవుతున్నాను అనుకోకండి గురుగారు, చాలా మంది మనకి వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా నిజంగానే చాలా బాగా అయింది, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, వన్ మంత్కి కూడా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇది చేసుకోవడం వల్లనే అయిపోతుందా అంటే ఒక్కసారి చేసుకుంటే చాలా, లేకపోతే కనుక ఒక టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి చేసుకోవాలి అని కూడా వింటూ ఉన్నాను. అలా కూడా చేసుకోవాలంటారు జీవితకాలంలో ఒక్కసారి?
అలా ఏం లేదమ్మా. మనం జీవితంలో మగవాడై పుట్టిన తర్వాత తల్లిదండ్రుల్లో తండ్రి ఎప్పుడైతే మరణిస్తారో ఆ తర్వాత సంవత్సరీకం తర్వాత తప్పనిసరిగా ప్రతి మగ పిల్లవాడు దేనికి అంటే మన పూర్వీకులు ఏమేం చేశారో మనకు తెలియకపోయినా భగవంతుడికి తెలుసు.
తెలుసు. అవును.
దాని ఆ పాపానికి చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తూనే ఉన్నాం మనం. నువ్వు అనుభవించే శిక్షే మీ పెద్దవాళ్ళు చేసినటువంటి తప్పు.
ఓకే.
వాళ్ళు మంచివాళ్ళా కాదా తీసి పక్కన పెడదాం. ఎక్కడో చోటో పొరపాటునైనా ఒక తప్పు జరిగి ఉండవచ్చు, లేదు ఎంత మంచి వాళ్ళైనా ఏదో ఒక తరంలో తప్పనిసరిగా ఒక చెడు పని ఒకళ్ళ ద్వారా జరుగుతూ ఉండొచ్చు, ఎదుటి వాళ్ళకి హాని జరగవచ్చు కదా. కాబట్టి ఒక్కసారైనా సరే తండ్రి మరణానంతరం మగజన్మ ఎత్తిన తర్వాత ఒక్కసారైనా సరే ఈ గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయిస్తే భవిష్యత్ తరాలకి, అలా అని చెప్పి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మరలా నేను పాపం చేస్తాను అంటే మళ్ళీ కాదు. ఒకసారి వెళ్ళొచ్చాం, కడుక్కున్నాం, ఇప్పుడు బురద అని తెలిసింది, బురదలో చేయబెట్టాం తెలియక తీసాం, కడుక్కున్నాం, మరలా చేయబెడతామా? మళ్ళీ పెట్టాం కదా. కాబట్టి ఒకసారి చేసి వచ్చిన తర్వాత తగినటువంటి ధర్మాన్ని పాటిస్తూ ఎదురు వాళ్ళని హింసించకుండా, మన కుటుంబ సభ్యులను కూడా హింసించకుండా, ఎవరికి ఆత్మఘోష కలగకుండా, ఎక్కువగా ఎవరిని బాధ పెట్టకుండా, ముఖ్యంగా మానసికంగా శారీరకమైనటువంటి బాధ పెట్టకుండా, ఒక మాట చెప్పాలంటే గురు నింద, విప్ర నింద, అలాగే మన స్నేహితుల్ని మనం వాడుకొని కొంతమంది డబ్బులు తీసుకొని ఇవ్వకుండా వదిలేయటం, ఇవన్నీ కూడాను వాళ్ళ ఘోషేనమ్మ.
అంటే అవతల మనిషి బాధపడిన ప్రతీది కూడా ఘోష కిందకే.
మన వల్ల బాధపడితే మనకే ఆ పాపం వస్తుంది. మనం అనుకుంటున్నాం వాడికి డబ్బులు ఇవ్వలేదు, మోసం చేశాను, నేను హ్యాపీగా ఉన్నాను మనం అనుకుంటున్నాం.
రైట్
కానీ నీతో పాటు నీ వంశీకులు అందరూ కూడా ఈ బాధ అనుభవించాల్సిన పరిస్థితి మాత్రం నువ్వే తీసుకొస్తావు. కాబట్టి బ్రహ్మహత్యా పాతకాలతో సమానం ఇవన్నీ కూడా ఒక మాట చెప్పాలంటే.
రైట్. సో అదే విధంగా నేను ప్రశ్న స్టార్ట్ చేసిందే స్థిర లక్ష్మి అన్నాను. సో ఇంట్లో అష్టైశ్వర్యాలు అని అంటే కనుక మరీ ముఖ్యంగా ఇదే కదా, ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వటం, సుఖ మంచి సంతోషమైన వాతావరణం ఉండడం, ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఉండడమే ఒక పెద్ద ఐశ్వర్యం, స్థిర స్థిర lakshmi అనుకోవచ్చు.
మంచి సంతానం కలిగి ఉండడం.
అయితే ఇప్పుడు గోకర్ణ యాత్ర చేసి వచ్చిన తర్వాత అప్పటి వరకు మేము పిండ ప్రదానం చేయలేదు, లేకపోతే కనుక తల్లిదండ్రులకి మాసికాలప్పుడు ఏం చేయలేదు అనుకున్న వాళ్ళు అప్పటి నుంచి ప్రారంభించవచ్చు. ఎందుకంటే మొదట అదే అవుతుంది చెయ్యని వాళ్ళకి.
ఎస్, ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉంటారు చూడండి, వాళ్ళు ఉన్నారు పోయారు కూడా తెలియదు మనకి. పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు కనపడకపోతే వాళ్ళకి మనం తప్పనిసరిగా కర్మకాండ చేయాలి. ఎలా? ఒక బియ్య పిండితో ఒక బాడీ తయారు చేసి దహన సంస్కారాలు చేసి కర్మ చేయాలి లెక్క ప్రకారం. తప్పనిసరిగా పన్నెండు రోజులు మైలబట్టాలి. మైల చేసే పన్నెండు రోజులు చేసేటువంటి నిత్యకర్మ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా తప్పనిసరిగా తిలోదకాలు, ధర్మోదకాలు, సపిండీకరణ ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ చేయలే చేయలేనటువంటి వాళ్ళకు కూడా దివ్యమైనటువంటి మార్గం మన గోకర్ణం అనేది.
రైట్. అయితే
ఏ రోజైతే అక్కడ గోకర్ణంలో వీళ్ళు మోక్షనారాయణ బలి చేసి త్రిపిండి శ్రార్థం చేస్తున్నారో అంతవరకు తద్దనాలు పెట్టడం అలవాటు లేక మానేశాము. అలవాటు లేకపోవడం ఏంటి? నిన్న పొద్దున అన్నం తిన్నావు, సాయంత్రం తింటావు, ఇవాళ పొద్దున్న తింటావు, సాయంత్రం తింటావు, రేపు తింటావు, ఎల్లుండి తింటావు. ఇది మాత్రం ఎవరు నేర్పించలా. తండ్రికి తల్లికి తద్దినాలు పెట్టడం మాత్రం ఆపమని పెద్దవాళ్ళు నేర్పిస్తారా? అది తప్పు కదా. ఇది సంప్రదాయం లేదు అని చెప్పడం మాత్రం పరమ దరిద్రాది దరిద్రం. తప్పించుకోవడానికి ఏదో వంకలేనమ్మ డొంక పట్టుకొని తిరిగిందని చూస్తారు చూడండి, అట్లా తప్పించుకోవడానికి తప్పితే నీకు జన్మనిచ్చి ఇంత జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి సంవత్సరంలో ఒక్క రోజు వాళ్ళకి కేటాయించలేవా? అలాంటివి చేయడం మానేసినటువంటి వాళ్ళు కూడా ఏ రోజైతే గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేస్తారో ప్రతి సంవత్సరం కూడా, అంటే తెలుగు తిథులు లెక్క గుర్తు లేకపోయినా, డేట్స్ గుర్తు లేకపోతే తప్పనిసరి గుర్తుంటే ఆ డేటు ప్రకారం తెలుగు తీసుకోవడం, ప్రతి సంవత్సరం ఆ రోజున తద్దినం పెట్టడం అనేది చేయాలి. లేదు గుర్తు లేని వాళ్ళకు కూడా, ఇలా ఇంట్లోంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళకు కూడా ఏ రోజు అయితే మోక్షనారాయణ బలి చేస్తున్నామో అదే రోజు అదే తిథిని ప్రతి సంవత్సరం తద్దినంగా మార్చుకోవచ్చు
మార్చుకోవచ్చు. అండ్ అలాగే అమావాస్య తిథిని కూడా ఇలాంటి వాటికి ఉపయోగించుకోవచ్చు అని అనేసి మీరు గతంలో అన్నారు కదా.
తప్పనిసరిగా. మంచిగా
సో తెలీదు, డేట్ తెలీదు మాకు అసలు ఏంటి అనేది డీటెయిల్స్ లేవు అని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇది చెప్పొచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఈ యాత్ర గతంలో చేయించాం కాబట్టి నేను ఇంత ఫుల్ లెంత్ లైక్ మొత్తం అన్ని విషయాలు మాట్లాడగలుగుతున్నాను.
అదేనమ్మా
అయితే అక్కడికి వెళ్ళాక మా ఇంట్లో ఇదండి అదండి అని అని ఎన్నో విధాలా చెప్తూ ఉంటారు కదా, అక్కడ డీటెయిల్స్ కనుక ఇస్తే వాళ్ళే వీళ్ళకి ఎలా చేయించాలో ఆ పూజ ప్రాసెస్ అంతా చేయిస్తారు కదా గురుగారు.
మొత్తం చెప్తాను చేస్తాను అంతేనమ్మా.
సర్పాన్ని ఒకవేళ పొరపాటున చంపినా లేకపోతే ఇంట్లో సూసైడ్స్ చేసుకున్నా
పాముల్ని చేసుకున్న, పాముల్ని చంపడం, పాములు కొట్టడం ఇవన్నీ కూడా మా అంటే పితృదోషాల కిందకే వస్తుంటాయి ఇవన్నీ కూడా తప్పనిసరిగా. ఇలాంటి దోషాలన్నిటికీ నివారణ గోకర్ణం, మోక్షనారాయణ బలి. ఎంతకు మించి అక్కడ చేస్తారు ఇక్కడ చేస్తారు. ఇప్పుడు మన అలంపూర్లో శ్మశాన నారాయణ బలి ఒకటి చేస్తుంటారు. మాతృక మాతృకే, తల్లి తల్లే, పిల్లలు పిల్లలే, అంతే కదా.
అంతే.
మొట్టమొదటిగా మన ధర్మ అంటే మన జ్యోతిష్ శాస్త్రంలో కానీ మన ధర్మంలో కానీ ఎక్కడ ప్రారంభించారో దానికి ఉండేటువంటి బలం వేరు. ఒకటే చెప్తా, సుధీర్ శర్మ సుధీర్ శర్మే, సుధీర్ శర్మ కొడుకు కొడుకే, సుధీర్ శర్మ కాడు కదా అనా.
కారు. కానీ మీ అంత ఈక్వలే మీ అబ్బాయి అది నేను చెప్తాను చూసాను కాబట్టి.
సో అంటే చెప్తున్నా, అంటే అలాంటి మాతృక మాతృకగానే ఉంటుంది. ఒక సీడీ మదర్ సీడీలోంచి కాపీలు తీస్తే ఎలా ఉంటుంది? కాపీ కాపీనే, మదర్ సీడీ మదర్ సీడీనే.
అవును అవును
సో కాబట్టి ఆ స్థలానికి ఉండేటువంటి గొప్పతనం గొప్పతనమే, క్షేత్ర మహత్యం కూడా ఎక్కువగా ఉంటుంది. మిగిలిన చోట్ల క్షేత్ర మహత్యం ఉండదు అని కాదు, ప్రత్యేకంగా ఒక కర్మ కోసం ఒక స్థలాన్ని భగవత్ సంకల్పంతో అక్కడ ఆత్మలింగం ప్రతిష్ఠ కావడం కూడా ఒక భగవత్ సంకల్పమే కదా, దేవతలందరి సంకల్పం.
అవును.
రావణాసురుడికి ఆత్మలింగం దొరకకూడదు అని చెప్పి మధ్యాహ్న సమయాన్ని సాయంకాల సమయంగా మార్చి సంధ్యావందనం చేసుకోవడానికి ఆయన బుద్ధి పుట్టించి అక్కడ వినాయకుడి చేతిలో లింగాన్ని పెట్టి వెళ్ళి అక్కడ పిలిచేసరికి శివలింగం అక్కడ పెట్టడం, ఇదంతా కూడాను ఇంతమంది దేవతల సంకల్పం. మానవాళికి మంచి జరగాలి, వాళ్ళకు ఉండేటువంటి కర్మ విముక్తి జరగాలి అనేటువంటి సంకల్పంతో ఆత్మలింగం అక్కడ ప్రతిష్ఠ జరిగేలా చేసిన తర్వాత అది కాదు నేను ఇంకో చోట చేస్తాను అంటే అది మన కర్మ.
రైట్. అయితే ఇంకొకటి కూడా నేను పర్సనల్గా ఫేస్, మీ సుధీర్ శర్మ గారు ఎప్పుడు మోక్ష నారాయణ బలి గోకర్ణ అంటూ ఉంటారు అని అనేసి అని అన్నారు నన్ను. సో నేను మామూలుగా వాళ్ళకైతే ఆన్సర్ ఇచ్చాను, కానీ ఇంకా ఎంతో మందికి ఈ ప్రశ్న ఉంటుంది కదా. అయితే నేను ప్రతి వీడియోలో కూడా మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు అని చెప్తూ ఉంటా. ఆయన డాక్టరేట్ చేసిందే దీని మీద, అంతేనా గురువు గారు?
దీని మీద ఇంకోటి కూడా చెప్తానమ్మా, నాకు పితృదోషం ఉంది. ఓ మాట చెప్తాను, నిజంగానే ఉంది నాకు. మా ఫాదర్ ఆయనకి ఫిఫ్టీ టూ ఇయర్స్లోనే మా ఫాదర్ కాలం చేశారు. మా తాతగారు, ముత్తాతగారు, మా నాయనమ్మ గారు వీళ్ళందరూ కూడా. అంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నాం, పితృదోషం ఉన్నవాళ్ళు పితృదోషం ఉన్న వాళ్ళకే కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతారు.
నా దగ్గరికి జ్యోతిష్యానికి అంటే మీరు రాకూడదు అనుకున్నా సరే ఎక్కడో చోటు నుంచి నేను కనెక్ట్ అవుతా. అమ్మ ఈయనకుంది, ఈయన దగ్గరికి పోతే మనకు కూడా పితృదోషం ఉన్నట్టేనా అనుకోవటం కూడా పితృదోషమే మాట చెప్పాలంటే.
రైట్, ఓకే.
అందుకనే చెప్తా, నా దగ్గర జ్యోతిష్యానికి వచ్చేటువంటి జాతకం కోసం వచ్చే ప్రతి ఒక్కళ్ళు నా వీడియో చూసే వాళ్ళైనా, నాతో మాట్లాడే వాళ్ళైనా, నా స్నేహితులైనా, నాకు పరిచయమైనటువంటి ప్రతి వ్యక్తికి పితృదోషం ఉంటేనే వాళ్ళ లైఫ్లో నేను ఉండడం, నా లైఫ్లోకి వాళ్ళు రావడం, నాతో మాట్లాడటం తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి నాతో ఉండేటువంటి వాళ్ళందరికీ నేను పితృదోష నివారణ ఈ మోక్షనారాయణ బలి చేయించుకొని వచ్చిన తర్వాత నా స్థితి, నా స్థాయి ఎలా ఉందో నాకు తెలుసు, నాతో పక్కన డీప్గా బాగా క్లోజ్గా ఉండేటువంటి పర్సన్స్కి తెలుసు. కాబట్టి నేను బాగుపడ్డాను కాబట్టి నాతో పరిచయం అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా బాగుపడాలని ఈ పూజ చెప్తాను నేను.
అయితే ఇప్పుడు మరి నేను కూడా ఒక పాటే మీకు అయ్యాను కాబట్టి.
తప్ప తప్పనిసరిగా, నిజంగా అంతే కదమ్మా,
సో నన్ను అనుకుంటూ ఉంటారు, ఆ అమ్మాయి కూడా మరి ఆయనతో మాట్లాడుతోంది కదా అదే అని. డెఫినెట్గా గురుగారు నాకు కూడా సజెస్ట్ చేశారు, నేను మా వారు వెళ్ళి చేసుకొని వచ్చాము.
హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, ప్రత్యక్ష సాక్షిని చెప్తున్నాను కదా. సో ఏమాత్రం సందేహ సందేహించకండి. అండ్ వచ్చే ప్రాబ్లమ్స్ని తీసుకునే బదులు ఒక్కసారి చాలా కొద్దిగా ఖర్చుతో అవుతుంది, అక్కడికి వెళ్ళొస్తే మీకు ఆ పూజ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ డే అంతా కూడా మీరు ఎంతో ప్రశాంతతని, అసలు ఏంటిది సడన్గా మన లైఫ్ ఇంత చేంజ్ ఉందా అనే డిఫరెన్స్ మీరు చూస్తారు స్వయంగా.
వంద కేజీల బరువుని నెత్తిన పెట్టుకుని దింపితే ఎలా ఉంటుంది ఒక్కసారి ఒక వంద మైళ్ళు నడిచిన తర్వాత అంత ప్రశాంతత ఏర్పడుతుంటుంది మనకి.
ఇప్పుడు నాకు కూడా పెద్దగా ఏం ప్రాబ్లమ్స్ లేవండి, కానీ ఏంటంటే కనుక ఉన్నవి కూడా మనం ఒక్కొక్కసారి చాలా పెద్దగా చూస్తూ ఉంటూ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాం కదా, ఆ స్ట్రెస్నంతా అక్కడ వదిలేసి వస్తామన్నమాట, అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది మీ అందరి గురించి చెప్తున్న వీడియోనే. మరొక్కసారి మీకు ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, గురువు గారితో కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అసలు మీకుందా లేదా ఈ కరెక్టేనా గురుగారు, వాళ్ళ జాతకాలో ఈ దోషం ఉందా లేదా అనేది తెలుసుకోవాలన్నా కూడా మీ ద్వారా తెలుసుకోవచ్చు అని అంటారు.
అంతేనమ్మా, తెలుసుకోవచ్చు తప్పనిసరి.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.